ఎస్, రైతు సోదరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Dr RSS research ఏ విధంగా స్టార్ట్ అయింది, ఏ విధంగా వ్యవసాయ క్షేత్రంలో పరిశోధన చేశాడు, ఇటువంటివన్నిటినీ క్రోడీకరించి ఒక ఏవిని క్రియేట్ చేయడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్లో వ్యవసాయ క్షేత్రం కొన్నప్పటి నుంచి మనం ఏ విధంగా చేసామో అన్నీ రైతు సోదరుల కోరిక మేరకు ఒక పీడిఎఫ్గా మార్చి పంపించడం జరిగింది. ఎంతోమంది యువతకు అది మంచి ఆదర్శం అవుతుంది అని నేనైతే నమ్ముతున్నాను. వ్యవసాయ రంగంలో ప్రాక్టికల్ రీసెర్చ్ ఎంత ప్రాముఖ్యత సంతరించుకుంటుందో dr RSS research ద్వారా ప్రతి రైతు సోదరుడికి తెలియజేయడం జరిగింది. ఒక్కసారి జాగ్రత్త గమనించండి. Dr RSS research వ్యవసాయ క్షేత్రంలో జరిగింది రెండు సంవత్సరాలే అయినా పగలు రాత్రి ఈ రెండేళ్ళు ఇక్కడ చిన్న కుటం వేసుకొని ఆ కుటం చూపిస్తా నేను. ఆ పీడిఎఫ్లో ఆ కుటం గుర్తులు అన్నీ పెట్టినా నేను. ఎంతో శ్రద్ధ భక్తులతో చేసిన రీసెర్చ్ అది. ఏదో ఆషమాషిగా మొత్తం అంతా క్లీన్గా మనకు రోడ్డు ఉండి పోయి ఆఫీస్లోకి వెళ్ళి ల్యాబ్లలో చేసేది కాదు, అద్దాల మేడలో చేసేది కాదు. వ్యవసాయ క్షేత్రంలో రాయి, రప్ప, ముళ్ళు, పురుగు అన్నిటి రుచి తెలిసి చేసిన రీసెర్చ్ అది. ఒక ముళ్ళు దొక్కినారనుకోండి, ముళ్ళు దొక్కుతానే అబ్బా అయ్యా అంటాము. రైతు ముళ్ళు తొక్కితే కేర్ చేయడు, అట్లే ముళ్ళు తొక్కితే ఆ ముళ్ళు అట్లే ఉంటాయి, అట్లే పని చేసుకుంటూ ఉంటాడు. రైతు is equal to soldier అని చెప్పొచ్చు. ఒక దేశాన్ని కాపాడే సోల్జరు రైతును ఖచ్చితంగా ఈక్వల్గా పెడితేనే మన దేశం అనేది బాగుపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. దగ్గర పరిశోధన సమయంలో రెండేండ్లు రాత్రనక పగలనక నాకు తోడు ఉన్న కుక్క పేరు డోరా. అయితే అది కొన్ని కారణాల వల్ల చనిపోవడం జరిగింది. కానీ ఇది ఇదంతా వాటి సంతతే. ఇక్కడ చూడండి, ఇది వాటి. ఏ జానీదా రేదా జానీ ఏ జానీ, ఇది ఇదంతా ఆ డోరా. అది ఎంత డోరా లేకుంటే మనము ఈ రీసెర్చ్ ఫీల్డ్లో రీసెర్చ్ చేయలేము. ఎందుకంటే ఇంత చిన్న కుటంలో నైట్ టైం ఉండాలంటే భయము. ఆ కుక్క ఒకటి మనకు తోడుగా ఉంటుంది. చూడండి, అంటే మనం అనుకుంటే శునకము ప్రేమకు, విశ్వాసానికి, కర్తవ్యానికి మారుపేరు. అదొకసారి జాగ్రత్త గమనించండి. మరొకసారి ప్రతి రైతు సోదరుడికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ నూతన సంవత్సరంలో తను పండించిన పంటలో మంచి ఫలితాలు తీయాలని, ఆ మంచి దిగుబడి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.